Hello friends, happy Sunday. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిందండి. ఇప్పుడే నిద్రలేచాను. లేవగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఒక ఖర్జూరం తిన్నాను. నీతో మీతో ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటాను కదా, కంపల్సరీగా మనం ఒక ఖర్జూరం తింటే ఆ రోజు టిఫిన్ తినేంత వరకు ఎనర్జీ అయితే వస్తుందండి. ఒకటి చాలు డైలీ, మరి రెండు మూడు అవసరం లేదు. ఒకటి రెండు మీకు ఇంట్రెస్ట్ ఉంటే రెండు తినండి. అంటే రోజు తింటే మనకి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఒకటి తింటే ఒక టెన్ వరకు అయితే మనకి ఓపిక వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి పిండి కలిపేసి ఉంచుకున్నానండి పూరీ కోసము. అయితే నిన్న పూరి ఇది చేసేది స్టిక్ అనేది ఇరిగిపోయింది, కొత్త తీసుకోవాలి. సో కొంచెం ఇబ్బందిగానే చేస్తూ ఇబ్బందిగానే అయింది, అయినా సరే చేసేసాను. అంటే పిల్లలు లేచే టయానికి ఇవన్నీ కూడా పూరీలు మొత్తం కూడా చేసేసుకున్నానండి పిల్లలు నిద్ర లేచేలోపు. అయితే ఏమీ ఎక్కువ బ్లౌజెస్ అయితే ఏమి లేవు అంత అర్జెంట్ బ్లౌజెస్. క్రిస్మస్ ఇంకా రేపే కదా, సో వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసాను. అయితే ఒక సిస్టర్ అడిగారండి, క్రిస్మస్ పండగ కదా ఎక్కువ వచ్చాయక్క, అసలు నాకు ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావట్లేదు, చాలా బ్లౌజెస్ ఉన్నాయి ఇవ్వాల్సి వచ్చిన బ్లౌజెస్ అని. అయితే నేను ప్రతిసారి ఏదో ఒక వీడియోలో మీతో షేర్ చేస్తూనే ఉంటాను. ఎక్కువ తీసుకోకండి ఫ్రెండ్స్, హెల్త్ పాడైందంటే మళ్ళీ మనకి రాదు. మనకి ఎంత కావాలో అంతే తీసుకోవాలి. అంటే మనకి వచ్చే కొద్దీ డబ్బులు కనిపించే కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఒక్కసారి డబ్బులు మనం ఒక ట్వంటీ థౌజండ్ చూసామనుకోండి ఈ మంత్, చికెన్ తెచ్చాను నిన్న నైటు, ఉప్పు నీళ్ళలో నానబెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట తీసుకొచ్చి. మళ్ళీ సండే రోజున బయటకు వెళ్ళాను అనుకోండి, పిల్లలందరూ నా వెనకాలే వస్తారు, ఇద్దరు పిల్లలు. అందుకని చెప్పేసి నేనైతే రాత్రే తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో పూరీలు కూడా వేసేస్తున్నాను. అదేంటో ఫస్ట్ పూరి భలే పొంగింది. అయితే మీతో చెప్తున్నాను కదా, అయితే ఫస్ట్ మంత్ ట్వంటీ థౌజండ్ చూసారనుకోండి, ఇంకా ఆ ట్వంటీ థౌజండ్ మీదే మనసు ఉంటుంది అనమాట. ట్వంటీ థౌజండ్ ఎలాగైనా రీచ్ అయిపోవాలి రీచ్ అయిపోవాలి ఈ మంత్ అని. అది ఇంకొక మంత్ ట్వంటీ ఫైవ్ చూసారనుకోండి, ఇంకా దాని మీదే. అంటే ఒకసారి డబ్బు అనేది మనకి కళ్ళకు కనిపించిందంటే ఇంకా వదలాలనిపించదు అనమాట. దానికి ఉన్న నెగిటివ్ ఏంటంటే అదే, మన డబ్బులు కనిపించినాయి అంటే ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. కాబట్టి మీకు ఎంతవరకు కావాలో మనీ అనేది సేవింగ్స్ కోసం కొంత, మీకు ఖర్చులు అన్నీ పోగా ఎంత కావాలో అంతవరకే కష్టపడడానికి ట్రై చేయండి. ఒక్కసారి మనం టైలరింగ్లో కిక్ అయిపోయామంటే వస్తానే ఉంటాయి బ్లౌజులు. ఇప్పుడు నాకు రాక నేను రోజుకి రెండు కుట్టుకుంటున్నాను, ఎందుకు రావు, చాలా బ్లౌజులు వస్తాయి. అలా అని చెప్పేసి పడి పడి కుట్టామనుకోండి, ఏదో ఒక రోజు ఆ మనీ అంతా బయట వేయాల్సిందే, అంటే హాస్పిటల్కి వేయాల్సిందే. పైగా మనకి ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, శుభ్రంగా వండుకుని తినాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నీట్గా వండుకుని మనకి కడుపు నిండా మనకు కావాల్సినవన్నీ వండుకుని తినే అంతగా మనకి ఉంటే చాలు మనీ అనేది. తర్వాత పిల్లల కోసం ఫ్యూచర్ సేవింగ్స్ కోసం పెట్టుకుంటే సరిపోతుంది. అంతకు మించి మనకు వద్దు. టైలరింగ్ మీద ఎక్కువ కష్టపడే కొద్దీ రోగాలు కూడా ఎక్కువే వస్తాయి. అది ఫస్ట్ ఇంపార్టెంట్. చాలా మందిని సర్వే చేశానండి. ఫస్ట్ వచ్చేసి గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫార్టీ ఏజ్ రాగానే ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయంట. నేను అంత దూరం తీసుకురావద్దు అనుకునే కదా నేను రోజుకి రెండు లేదా మూడు, తర్వాత పిల్లలు, ఇంట్లో పనులు, యూట్యూబ్.
అయితే నేను ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను, మన బ్లౌజులు మనం కుట్టుకునేంత వరకు నాలెడ్జ్ తెచ్చుకోవాలి అని. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయమని ఎవరికి చెప్పనండి, ఎందుకంటే అది చెప్పలేము, దాని మీద మనీ వస్తాయో రాదో చెప్పలేమన్నమాట. ఒక బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా దాని మీద మనీ ఈ రోజు కాకపోయినా రేపని ఇస్తారు. అదే ఒక వీడియో పోస్ట్ చేసామనుకోండి, వస్తాయా అంటే ఆ యూట్యూబ్ కూడా చెప్పలేదు వస్తాయని. అదంతే, కిక్ అయితే అవుతుంది, లేకపోతే లేదనమాట. నేనైతే ఒక నేర్పించాలి వీళ్ళకి, వాళ్ళతో పాటు ఎంతో కొంత మనీ సంపాదించాలి అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. నేను మీతో చెప్పాను కానీ నేను ఆల్రెడీ పది నెలలు మనీ రాలేదండి, ఒక్క రూపాయి కూడా రాలేదు తెలుసా. రోజుకి మూడు వీడియోస్ పోస్ట్ చేసేసాను, కనీసం రెండన్నా, కనీసం కాకపోయినా కనీసం ఒక్క బ్ల ఒక్కటైనా సరే వీడియో అనేది పోస్ట్ చేసేదనమాట. అంత పోస్ట్ చేసినా కూడా పది నెలల వరకు ఒక రూపాయి రాలేదంటే ఎంత లాస్ చూడండి. అయినా సరే ఓపికతో వస్తాయిలే, వస్తే వస్తాయి, పోనీలే నేర్చుకుంటున్నారు కదా మన వాళ్ళైనా, ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా అవేం పట్టించుకోకుండా ఇంత దూరం రాగలిగాను అంటే అది ఖచ్చితంగా ఓపికతోనే. కాబట్టి మీరు ఎక్కువ తీసుకోకండి, మీకు ఎంత కావాలో అంతే తీసుకోండి. మనం కుట్టే కొద్దీ ఎగబడిపోతారు జనాలు, ఎందుకంటే బయట రేట్లు బాగా మండిపోతున్నాయి. మనం ఒక్క రూపాయి తక్కువ తీసుకున్నా కూడా మన దగ్గరికే వస్తారనమాట, అలా ఉంటుంది. అయితే మీకు బ్లౌజులు ఎక్కువ వచ్చాయి అనుకోండి, నేను ఈ మధ్యన రీసెంట్గా నేను స్టార్ట్ చేశాను కదా, అసలు ఏవి కూడా ఆల్టరేషన్స్ తీసుకోవట్లేదు అనమాట. హ్యాండ్స్ జాయిన్ చేయటాలు, సైడ్ స్టిచ్లు వేయటాలు అవి ఏమీ ఎక్కువ తీసుకోవట్లేదు. కాబట్టే నేనైతే మొత్తం బ్లౌజుల మీదే కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఇది హండ్రెడ్ రూపీస్ చికెన్ తెచ్చాను. కొంచెం మెత్తగా ఉన్న ముక్కల్ని చిన్న చిన్న పీసెస్ కింద తీసి పక్కన పెట్టాను, పిల్లలకి పకోడీ చేద్దామని చెప్పేసి. మెత్తగా ఉన్నాక తింటారు, కర్రీ తినరండి అసలు పాపం, కారం అని చెప్పేసి. కారం అలవాటు చేస్తాం కానీ మరీ ఓవర్గా చేయమన్నమాట, మళ్ళీ వాళ్ళకి మోషన్స్ అవి పట్టుకుంటాయి సరిపోక, అది హీట్ ఎక్కువైపోయి కారం హీట్. సో ఫస్ట్ అయితే కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చెక్క మొగ్గ దంచింది వేశాను. తర్వాత ఉప్పు, పసుపు, కారం, ఇది వచ్చేసి మనకి పెప్పర్ పౌడర్, పెప్పర్ పౌడర్ కూడా వేసేసాను, బ్లాక్ పెప్పర్ పౌడర్ అదే మిరియాల పొడి. తర్వాత వచ్చేసి ధనియాల పౌడరు, తర్వాత గరం మసాలా. ఇవి వేసేసి కొంచెంసేపు కలిపేసి పక్కన పెట్టేస్తాను. దీన్ని మాకు రెండు పూటలకు వచ్చేస్తాయండి. ఈయన ఊరు వెళ్ళారు, సో అందుకని అంత ప్రెషర్గా ఏం లేదు. ఎంతైనా ఇంట్లో మగవాళ్ళు లేకపోతే ఎక్కువ ప్రెషర్ ఉండదండి, వాళ్ళు ఉంటేనే మనకి వర్క్ ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా ఉంటుందో చెప్పండి కమెంట్లో. సో ఇది వచ్చేసి ఫ్రై చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను కదా, పకోడీ టైపు. లైట్గా కారం వేసాను, లేకపోతే నీచు వాసన వస్తుంది, తినలేరు మళ్ళీ. తర్వాత ఇది వచ్చేసి మనకి కార్న్ఫ్లోర్, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తాను. మంచిదండి పెప్పర్ పౌడర్ వేసుకుంటే. తర్వాత లైట్గా గరం మసాలా, ఎక్కువ వేయను, మళ్ళీ పిల్లల కోసం చేస్తున్నాను కదా అందుకని చెప్పేసి. పసుపు వేసాను. తర్వాత ఉప్పు, దీనికి తగినంత ఉప్పు వేసి కలిపేసుకుంటామే. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఆల్రెడీ పూరికి ఆయిల్ హీట్ చేసిన ఆయిల్ ఉంది కదా, దాంట్లో ఫ్రై చేస్తాను. కొంచెం ఆయిల్ తీసేసి, ఆయిల్ అనేది మళ్ళీ నేను వేరే కర్రీస్లో వాడనండి, ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్లోనే వాడతాను. ఒక గిన్నెలో వేసేసి పక్కన పెడతాను. ఇంకెలాగో కార్తీక మాసం వెళ్ళిపోయింది కదా, అప్పుడప్పుడు చికెన్ నడుస్తూనే ఉంటుంది ఇంట్లో. సో ఇది కలరు అనేది ఆప్షనల్ అండి, పిల్లలు తినేది కదా, నేనైతే కలర్ వేయలేదు. సో మీరు వేసుకుంటే కొంచెం పకోడీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. సో నేనైతే మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. అయితే ఈ సండే కదా పెట్టుబడులు కూడా ఉంటాయి మాకు, అంటే వాళ్ళు కూడా పెడతారండి, నేను పెడతాను, వాళ్ళు పెడతారు కాబట్టి కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాము ఎవరికైనా పెట్టడానికి ఉండాలని. ఇది వచ్చేసి మిక్సీ పట్టేశానండి. ఆనియన్స్, ఉల్లిపాయలు మిక్సీ పట్టామనుకోండి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది అనమాట. పూరీ కర్రీ కదా, పూరీలోకి బాగుంటుంది. సో దీన్ని ఏంటంటే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకోవాలంటే కొంచెం సాల్ట్ వేసేసుకుని పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఒక కర్రీలాగా రెడీ అయిపోవాలి. అలాగైతేనే బాగుంటుంది, మళ్ళీ పచ్చి వాసన వస్తుంది. సో పక్కన ఆయిల్ హీట్ చేస్తాను, పకోడీలు కూడా వేసేస్తాను. తింటారండి, ఇష్టంగానే తింటారు. కర్రీ తినరు మళ్ళీ, మళ్ళీ పూరీలు తింటారు. సాయంత్రం వరకు పూరీలు పెట్టినా అప్పుడప్పుడు ఆడుకుని వచ్చి తింటారు. బయట చల్లగా ఉందని చెప్పేసి అస్సలు బయటకు పంపట్లేదు. నాకు కూడా కోల్డ్ చేసింది, పిల్లలకి కోల్డ్ చేసింది. ఎంత చల్లగా ఉందంటే పొద్దునుంచి సాయంత్రం వరకు చల్లగానే ఉంటుంది అసలు. సో ఇక్కడైతే పక్కన ఆయిల్ హీట్ అయిపోయిందండి. నేను ఇక్కడ కూడా పకోడీలు వేసేస్తాను. ఒక కొంచెమే, కొంచెం లైట్గా ఒక పది అవుతాయేమో అంతే, ఇద్దరికి చెరుకు ఐదు వస్తాయి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసిన తర్వాత మీడియం ఫై ఫ్లేమ్లో పెడతారనమాట. లేకపోతే ముక్క అనేది గట్టిపడిపోతుంది ఒకేసారి చిన్న ఫ్లేమ్ మీద ఉడకబెట్టామనుకోండి వేడి చేస్తే. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టి ఒక ఐదు నిమిషాలు, తర్వాత మీడియంలో ఉడికిస్తే లోపల కూడా ఉడుకుతుంది. ఇవన్నీ కూడా అలాగా కొంచెం గోల్డ్ కలరు బాగా క్రిస్పీగా రావాలనుకుంటే బాగా గోల్డ్ కలర్. అన్నీ మెత్తని ముక్కలే, పిల్లల కోసమనే స్పెషల్గా. సో ఇప్పుడు ఒక నిన్న ఒక బ్లౌజ్ వచ్చిందండి. యాక్చువల్గా వీడియో షూట్ చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే అది కొంచెము క్లాత్ వైట్ కలరు, మార్కింగ్ కూడా సరిగ్గా కనిపించదు వీడియోలో అని చెప్పేసి లైట్ తీసుకుందాం అనుకున్నాను. అయితే ఆ బ్లౌజ్ ఎలా ఉందంటే చంక రౌండ్ ఏమో చాలా ఎక్కువ, చెస్ట్ ఏమో తక్కువ.
అయితే ఇలాంటి బ్లౌజులు కొన్ని వందల బ్లౌజులు ఒకటి బ్లౌజ్ మాత్రం ఇలాగ వస్తుంది. ఎందుకు నాకు ఎలాగ డౌట్ వచ్చిందంటే, బ్లౌజ్ చూస్తే చిన్నగా ఉంది, చంకరౌండేమో పెద్దగా ఉంది, ఈ సైజు వాళ్ళకి ఇంత తక్కువ ఎలా ఉందని చూస్తే అప్పుడు అర్థమైందనమాట. అయ్యో ఖచ్చితంగా ఈ వీడియో అనేది మన వాళ్ళకి షేర్ చేయాలి, ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కూడా ఫెయిల్ అవ్వకూడదు అనమాట. ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అయితేనే మనం టైలరింగ్ ఎదుగుతాము, డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది, మనీ పెంచినా కూడా కస్టమర్స్ అనేది మన వెనకాల ఉంటారు. కాబట్టి నేను వెంటనే మళ్ళీ సెట్ చేసేసుకుని అంతా కెమెరా అన్నీ సెట్ చేసేసుకుని మళ్ళీ వీడియో అనేది షూట్ చేశానండి. సో ఏ ఏ వీడియో వచ్చినా కూడా అది బాగా యూస్ఫుల్ వీడియోనే ఉంటుంది మీకు. పైగా ఈ వీడియో ఆ వీడియో అనేది ఉండదు, నా దగ్గర వచ్చిన ప్రతీది కూడా మీతో షేర్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే పోస్ట్ చేస్తానన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. చూసారా, అలాగ రావాలి, ఇంకా గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్ వచ్చినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్, మళ్ళీ పచ్చిగా ఉంటుంది. సో ఫ్రై అయిపోయిందండి. దీన్ని కొంచెం టిష్యూ పేపర్లోకి తీసేసుకుని ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి పిల్లలు పెడతాను. ఈరోజైతే ఒక లెవెన్ ఓ క్లాక్ కల్లా మిషన్ ఎక్కేలాగే ఉంది సిచ్యువేషన్ చూస్తుంటే. టెన్ నైన్ థర్టీ కల్లా పనులు అయిపోయినాయండి. పిల్లలకి స్నానాలు చేపిద్దామంటే చల్లగా ఉంది కదా అని ఆలోచిస్తున్నాను. చూడాలి, ఈ బ్లౌజ్కి కొంచెం జాయిన్ చేసేసుకుంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి తొందరగా కుట్టేయచ్చు. సో ఇదంతా కూడా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని మొత్తం కూడా దీంట్లో వేసేసుకుని కొంచెంసేపు మగ్గ పెట్టుకున్నామంటే ఇందులోంచి వచ్చే వాటర్తోనే ఉడికిపోతుంది. తర్వాత నేనైతే ఇదంతా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేసి కొంచెము ఆకు వేసానండి, బిర్యానీ ఆకు, టేస్ట్ స్మెల్ బాగుంటుందని మూత పెట్టేశాను. తర్వాత చూస్తే మనకి ఇలాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసి మొత్తం కూడా కర్రీలాగా ఉడికిపోయింది కదా. చూసుకోవాలి ఉప్పు కారం చూసుకుని, ఎందుకంటే మళ్ళీ వేయలేదు కదా, దాంట్లో వేసిందే కదా కారం. ఇంకెలాగో పిల్లలు తినరు దీన్ని, నేనే తినాలి, ఇంకా పైన వాళ్ళకి పెట్టాలి. సో నాకైతే రెండు పూటలు ఉంచుకుని మిగతాదంతా పెట్టేస్తానండి. వాళ్ళు మళ్ళీ ఏదో ఒకటి పెడతారు, మనకి లేదు అనుకుంటానికి అంటే తక్కువ ఉందని ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట మాకు. ఒకరికొకరు అలాగే ఎక్స్చేంజ్ అయిపోతూ ఉంటాయి. మొత్తం రెడీ అయిపోయిందండి. అంతే, వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టేస్తే పది నిమిషాలు ఉడికిపోతుంది. సో నాకు వంట పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలకి అయితే నూనె రాసి ఉంచుతాను. పిల్లల్ని ఆయిల్ రాసుకుంటే శీతాకాలం పగిలిపోకుండా ఉంటుంది. చిన్నోడు మాత్రం ఆయిల్ అస్సలు రాయనివ్వడండి, అదొక తలనొప్పి. అందుకనే పడుకునేటప్పుడే రాసేస్తున్నాను, నిద్రపోతాడు కదా అప్పుడు రాసేస్తున్నాను. సో ఇదండి బ్లౌజు, నన్ను నేను చెప్పాను కదా డిఫరెంట్ బ్లౌజ్ అని. సో ఇది ఇప్పుడు ఈరోజు కుట్టాలి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.